యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఎక్కడ పనిచేశా గత ఏడేండ్లు, ఇప్పుడు నా బతుకు ఎక్కడ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలామంది చూసేందుకు అవకాశాలు మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. దేరంగుల కృష్ణయ్య నా పేరు. నేను గతంలో లెక్చర్గా పనిచేశా. గత అనుభవం ఇరవై ఏండ్లు. ఆ తర్వాత ఈనాడు రిపోర్టర్గా ఇరవై ఏండ్లు పనిచేశా పులివెందుల్లో. అటు తర్వాత నేను రాజకీయ మార్పు కోరుకున్నా, అంటే ఉద్యోగ అవసరాల నిమిత్తం మంత్రుల వద్దకు పిఆర్ఓలుగా వెళ్ళాలి అని నిర్ణయించుకున్నా.
ఇప్పుడు అన్ని చూపిస్తాను, పాత టీంలోకి వస్తాను, కొత్త టీంలోకి వస్తాను.
అప్పట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో మంత్రి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి మాణిక్యాలరావు వద్ద పిఆర్ఓగా పనిచేశా. అనంతరం ఆయన భారతీయ జనతా పార్టీతో పొత్తు ఉన్నందున ఆ పొత్తు విడిపోవడం వలన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి అయినటువంటి మాణిక్యాలరావు రిజైన్ చేశాడు. ఏమైంది, మళ్ళీ నేను పిఆర్ఓ పోస్టుకు వెతకాల్సి వచ్చిన పరిస్థితి. ఒక మూడు నెలలు ఖాళీగా ఉన్నా. అనంతరం పిఆర్ఓ అదే ఎంఎల్ఓగా మున్సిపల్ సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి పురపాలిక శాఖ మంత్రి అయినటువంటి నారాయణ పొంగూరు నారాయణ వద్ద పిఆర్ఓగా చేశా ఒక్క సంవత్సరం. ఇది నా చరిత్ర. అప్పట్లో మంత్రుల వద్ద పిఆర్ఓగా చేరి నేను నా వృత్తిని బాగా నిర్వహించా. గతం గత. కాకపోతే మళ్ళీ వైకాపా ప్రభుత్వం రావడంతో నా బతుకు బస్టాండ్ పాలు అయ్యింది. ఏం చేయని దిక్కుతోచని స్థితిలో Rama Rajyam యూట్యూబ్ ఛానల్ను ఏర్పాటు చేశా. Rama Rajyam యూట్యూబ్ ఛానల్ను ఏర్పాటు చేసి నా బతుకును కొనసాగించుకుంటూ వచ్చా. కానీ మళ్ళీ ఆ ఐదేళ్ళు జగన్ ప్రభుత్వం మీద ప్రజలు అసంతృప్తి చెంది మళ్ళీ కూటమి ప్రభుత్వానికి అదే నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. ఇక ఏముంది, మళ్ళీ నా ప్రయత్నం చేశా. ఆ ప్రయత్నంలో భాగంగా నా పరిస్థితి చెప్పుకునేదానికే అవకాశాలు లేవు.
పులివెందుల నియోజకవర్గం పులివెందుల పట్టణంలో నివాసం ఉంటూ ఉన్నా. ఇప్పటికీ రాజకీయ నేతల వెంబడి రాజకీయ పలుకుబడి కోసం వెతుకులాడని చోటు లేదు. నేను పెట్టిన లెటర్లు కాదు, అన్నీ ఇన్ని కావు. మళ్ళీ ఏమైనా ఛాన్స్ ఉంటుందా అని. అప్పటి రాజకీయం ఇప్పటి రాజకీయం ఎంత మారిందో. కానీ నా బతుకు నేను సాగదీశాం. నా యూట్యూబ్ ఛానల్ తరపున నా పోరాటం నేను చేస్తున్నా. ఇది ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, నేను మంత్రుల వద్ద పనిచేసి ఏడేళ్ళు కావస్తుంది గతంలో. ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ Rama Rajyam తరపున ఒక చిన్న వీడియో చేయదలిచా, అంతే. నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగ కృష్ణయ్య.